కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిన్న వెలువడిన ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఫలితాల్లో దుబ్బాక నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా సయ్యద్ హుసాముద్దీన్, చేగుంట యూత్ అధ్యక్షులుగా మోహన్ నాయక్ ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మసాయిపేట శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, హుసాముద్దీన్, మోహన్ నాయక్, సాబేర్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
IYC Indian National Youth Congress India లెవెల్లో మొత్తం ఆన్లైన్ ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో స్టేట్ అధ్యక్షుడు, అలాగే జిల్లా అధ్యక్షుడు, అలాగే నియోజకవర్గ అధ్యక్షుడు, అలాగే మండల్ అధ్యక్షుడు, ఈ అన్ని అధ్యక్షుల యొక్క రిపోర్టింగ్ ఆన్లైన్ ద్వారా 3 నెలల క్రితం ఐవైసీ స్టార్ట్ చేసింది. ఈరోజు రిజల్ట్ వచ్చినందుకు చాలా సంతోషం. దుబ్బాక నియోజకవర్గం చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి అనుసంధానంతో ఈరోజు దుబ్బాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా సయ్యద్ హుసాముద్దీన్ గారు గెలుపొందారు. అలాగే మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా మోహన్ నాయక్ గారు ఎన్నికవడం చాలా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందన సంబరాలు జరుపుకోవడం జరిగింది. అలాగే మీరు కూడా, యువత కూడా మున్ముందు యూత్ కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తూ, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని పిలుపునిస్తున్నాము. మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి యువతను కూడా మేము కోరుతున్నాము. యువత కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో 6 సంక్షేమ పథకాలను, గ్యారంటీలను అమలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాలన సక్రమంగా జరుగుతుంది. ఎవరి మాటలు వినకుండా ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని, యువత కూడా మున్ముందు అందరూ యూత్ కాంగ్రెస్ లో జాయిన్ అయి కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పటిష్టం చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంది ఏదైనా అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక్క, పునాది లాంటిదే యూత్ కాంగ్రెస్. యూత్ కాంగ్రెస్ ఉంటేనే మన సీనియర్ కాంగ్రెస్ కి చాలా అండదండగా ఉంటుందని గెలిచిన వారికి శుభాభినందనలు తెలియజేస్తూ.
వేసి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో నాకు ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వడ్ల నవీనన్న గారికి, సాబేరన్న గారికి, చేగుంట మండల్ బాడీకి మరియు శ్రీనివాస్ రెడ్డి అందరికీ thank you, thank you so much.
ర్యాలీలో పాల్గొన్న మా మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ గారికి, అలాగే మా మండల కమిటీ సభ్యులకు, అలాగే సీనియర్ కార్యకర్తలైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ విజయోత్సవంలో పాల్గొని గత 3 నెలల కింద మా వెంట ఉండి ఈ విజయోత్సవంలో భాగమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మాకు సహకరించినటువంటి మాకు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ చెరుకు శ్రీనారాయణ గారికి, అలాగే మా కాంగ్రెస్ పార్టీ అభిమానులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.